హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన avisaginjala karam podi ఎలా చేయాలో చూపిస్తాను. ఇడ్లీ దోశల్లో అయినా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక స్పూన్ పొడి వేసుకొని తిన్నా చాలు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ బాడీకి వస్తాయి. బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ కంట్రోల్లో ఉండాలనుకునే వారైనా, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గాలన్నా, బరువు తగ్గాలనుకునే వారైనా, జుట్టు పెరగడానికైనా ఇలా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఈ కారపొడిలో ఉంటాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పొడి ఎలా చేయాలంటే, ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక కప్పు అవిసె గింజలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి తొందరగానే వేగుతాయి. ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి లో ఫ్లేమ్లో వేయించాలి. ఇవి కొద్దిగా వేగాక 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి వేయించాలి. ఇవన్నీ వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిలోనే 2 టేబుల్ స్పూన్ల మినపపప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా వేయించుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక అదే ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిలోనే 15 ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక 4 రెమ్మల కరివేపాకు కూడా వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేలా వేయించుకోవాలి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేశాక 2 నిమిషాలు వేయించాలి. ఇప్పుడు అన్నింటినీ వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించిన అన్నింటినీ చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్లో ఎండుమిర్చి, కరివేపాకు వేసి పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు తప్ప మిగిలిన అన్నింటినీ మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. దీనిలో చింతపండు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసిన కారం పొడిని వేసుకోవాలి. ఈ విధంగా కారం పొడిని ముందుగా గ్రైండ్ చేసి కలపడం వల్ల మనం తినగలిగే అంత కారాన్ని మాత్రమే కలుపుకోవచ్చు. దీనిలోనే 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అంతా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తక్కువగా అనిపిస్తే వేసుకోవాలి.
ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేస్తే 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ కారపొడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ ఏవైనా కావాలంటే కామెంట్ చేయండి, చేయడానికి నేను ట్రై చేస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.